Welcome back to my YouTube channel అంతాకిష్టమని. So మనం వచ్చేసి మనం కొత్త గోల్డెన్ క్రిమినల్ వచ్చింది కదా, గోల్డెన్ క్రిమినల్ అయితే మనకు రాలేదు. సో ఈ Ghost criminal అయితే మనకైతే వచ్చేసింది. సో మనం వచ్చేసి ఈ Ghost criminal తోటి first time clash squad CS ranked match అయితే ఆడబోతున్నాం. పదండి గైస్ ఫాస్ట్. అసలు ఇందులో అయితే నేను ఏడా రిమూవ్ చేయలే. టీమ్మేట్స్ మంచి వాళ్ళు వచ్చిర్రు. ఫస్ట్ రౌండ్ అయితే నేను మొత్తం ఏమంటారు టైం పాస్ చేస్తున్నా, కానీ మళ్ళా మన టీం మన స్క్వాడ్ వాళ్ళు మంచిగా వచ్చారు కాబట్టి వాళ్ళు కొట్టేసారు. చివరి అట్లా ఆడుకున్నాను. చూసారా ఎట్లుందో, మస్తు ఉంది కదా. అగోగో మనకి ఫుల్ డ్యామ్ గాయస్, దానికి లిటరల్లీ దానికి ఫుల్ డ్యామ్. మన వాళ్ళు అయితే ఆడనే ఉన్నారు, మన వాళ్ళు కొట్టేస్తారు మనకి. చెప్పినా కొట్టేసారు. అయ్యా అయ్యా కిందికి ఎట్లా పడ్డా? Guys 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 full dam guys, full dam. మన వెనకాల ఉన్నటోడు కొట్టేస్తాడా చూద్దాం. ఓకే కొట్టేసి. అరే అరే ఏం మనిషి, అరే కొట్టుకో నాకు. అరే గన్ను ఉన్నాక సైతోడు ఎందుకు కొడుతున్నావు? ఓ ఏసు కొడతాడా ఇంకా? ఇది ఒక్కడే ఉన్నా. ఏస్ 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 గాయస్, మనోడు ఏసు కొడితే కొడితే మస్తు ఉంటుంది ఇక. First match ace.
Help me!
Ace grave labs. Okay grave labs వచ్చింది. పదని ఫాస్ట్ ఫాస్ట్ కొట్టేద్దాం. ఎంపీఎస్
Equipment.
తీసుకున్నా. సో ఇంకా మన కొత్త ఫ్రీ ఫైర్ కొలాబరేషన్ ఈ విత్ ఇది వచ్చింది కదా, Free Fire X Netflix Squid Game.
Glue wall.
పదండి గైస్ కొట్టేద్దాం మంచిగా ఒక kill.
Help me!
Okay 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 okay.
Glue wall.
అరే గ్లూస్ లేవు, గ్లూస్ లేవు.
Glue wall.
నేను గ్లూ పడ్డది అనుకున్నా. అబ్బా ఇద్దరు వచ్చి రౌండ్ అప్ చేసి కొట్టేసి. ఓకే ఫస్ట్ వన్ అయితే ఫస్ట్ వాడు కొట్టిండు. అయిపోయింది అయిపోయింది.
Help me!
Full kill చేయండి. వెనకకి నచ్చి కొట్టేసిండు ఎవడో, ఎవడో వెనకకి నచ్చి కొట్టేసిండు. ఏం పర్లేదు ఇంకొకడు ఉండు.
Help me!
అయ్యా చా పెద్ద ప్రాబ్లం. ఆఫ్లైన్ 4 4 కూడా ఆఫ్లైన్ 2. ఈ రౌండ్ పోయింది గైస్. ఇది మేబీ జోన్లోనే చేస్తుంది. సో ఈజీ కొట్టచ్చు గాయస్. మర్సిటీ నేనైతే తీసుకుంటా, మ్యాక్స్ 7 తీసుకుంటా. ఇక దింపు పక్కా అయితే నేను నాక్ చేసినా కానీ మన వాళ్ళకి ఒక కిల్ అయితే ఇచ్చేస్తా. అండ్ 2 కిల్లు అయితే నేను లేపుతా. నాకైతే మెంటల్ ఎక్కుతుంది ఇక ఇట్లా చేస్తాను. గ్లూస్ లేవు గాయస్ నాకు లిటరలీ. కొంచెం సేపు కూర్చొని ఒకటేసారి ఇద్దరు ముగ్గురు మీద క్రష్, ఒక్కడనే హోల్ స్క్వాడ్ మీద క్రష్ చేద్దాం. అయిపోయింది అయిపోయింది. ఒకడు నాకు ఇదే ఛాన్స్. ఇగో ఇటు. అరే ఓకే ఓ ఓ పడ్డ పడ్డ. రెండు నాక్ డౌన్ కిల్లు నావే కాదు గాయస్. ఫస్ట్ ఏడయ్యి ఒక రెండు. ఓకే మన ఆడ లాస్ట్కి ఒకటి పోతుండే కదా, ఆడిని మన టీమ్మేట్స్ అయితే కొట్టేసారు. మ్యాక్స్ 7 UMP ఉండి నేనైతే గన్స్ మారాలనుకుంటున్నా.
End of my fist.
Groza and UMP ఎందుకు ఉంది బ్రదర్ నా దగ్గర. నా దగ్గర సీక్రెట్ బజార్ అయితే ఎనేబుల్ చేసిన. సో మన కొత్త ఈ స్మోక్ క్రిమినల్ తోటి అయితే గేమ్ ప్లే వస్తుంది. ఓకే నేనైతే ఆడిని కొట్టిన అండ్ ఆడ్బి నన్ను నాక్ చేసిండు. ఆడ్బి నన్ను నాక్ చేసిండు. మన టీమ్మేట్స్ మంచోళ్ళు వచ్చారని చెప్పిన. సో అయిపోయింది. అరే కింద బాగా నాకా ఇగో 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 అది నాక్ 2x2. ఇంకా లాస్ట్ రౌండ్ ఇది కూడా ఈజీగా కొట్టేస్తా. ఇమట్ వావ్ ఈసారి కింగ్ అయితే నాకే వచ్చింది. ఇంకా ఈ వీడియో ఎవరైనా లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్గా వెళ్ళి లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ బటన్ అయితే గట్టిగా ఒక్క షాట్ వేయండి.
Resources here.
So మీరు ఇంకా
Resources here. Resources here. Conversion for everybody.
Quick conversation అయితే నేను పెట్టేసుకున్నా. ఈ రౌండ్ అయితే నేను మన టీమ్మేట్స్ అయితే ఇచ్చేద్దాం. సో మనం ఆల్రెడీ చచ్చిపోదాం. బాగా మంచి స్మోకీ క్రిమినల్ కాదు Ghost criminal. దీంట్లో సస్త గలీజ్ ఉంటుంది. ఎట్లనే సస్తున్నాం కదా, యాక్టివ్ స్కిల్ వాడద్దు. మన వాళ్ళు ఏం చేస్తారు గైస్? అదండి. అరే వీళ్ళకి అసలు ఏమేమి వచ్చా? AWM పెట్టుకుని ఏం చేస్తారు వీళ్ళు?
ఓకే, 264 బట్టి మనోడు అయితే ఒకటి నాక్ చేశారు. ఓకే ఓకే ఓకే, అరే అరే రెండు నాక్లు, ఇద్దరు మూడు నాక్లు. అబ్బాయి బూయా. ఇప్పుడు ఒకసారి ఆల్ ఎలిమినేషన్స్ అయితే హైలైట్ చూడండి. స్కోప్ పెట్టి లేపిన అంతా. ఈ రౌండ్ అయితే మరీ క్రేజీగా 2 కిలోలు. Double take down with Mark 7. ఇలా ఇది గ్రోజా గన్ తోటి అప్పుడు ఆడొచ్చిండు, ఆడ నన్ను కొట్టి నేను అవుట్ లెవిట్లో.
దీన్ని తినమంటే
ఇదే గైస్ వాటి వీడియో చూసింది and thank you for watching. Bye guys.